Hi hello welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే సింపుల్గా చేసుకునే ఈవినింగ్ స్నాక్స్ అండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా ఈ స్నాక్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు బ్రెడ్ పకోడాకి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఐదు బ్రెడ్ స్లైస్లను తీసుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక మిక్సింగ్ గిన్నె తీసుకోవాలి. అందులో మనం ఒక ఐదు బ్రెడ్ స్లైస్లను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ బ్రెడ్ ముక్కలను అందులో వేసుకోవాలి. బ్రెడ్ ముక్కలు చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలండి. తర్వాత అందులోకి టూ మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్నగా ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా అల్లం వెల్లుల్లిని వెల్లుల్లిని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. వన్ స్పూన్ వాము వేసుకోవాలి. వాము అరుగుదలకి మంచిది, మళ్ళీ ఫ్లేవర్ కూడా బాగుంటుంది వాము వేసుకోవడం వల్ల.
మళ్ళీ కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను, ఇది కూడా అరుగుదలకి మంచిది కదా. తర్వాత ఒక త్రీ పెద్ద స్పూన్స్ బియ్యపిండి వేసుకున్నాను. బియ్య బియ్యపిండి వేసుకోవడం వలన పకోడా అనేది క్రిస్పీగా వస్తాయి. ఒక బౌల్ నిండా శనగపిండి వేసుకున్నాను. శనగపిండి ఇది మిల్లు పట్టించిందండి, బయట తీసుకోలేదు. మీరు కావాలంటే బయట తీసుకునేది కూడా వేసుకోవచ్చు. టూ స్పూన్స్ కారం తీసుకుంటున్నాను, వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. ఇది ఆప్ ఆప్షనల్ అండి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పిండి మొత్తం కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. సరే, ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని వీటన్నింటినీ మొత్తం కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఉన్న మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మళ్ళీ బ్రెడ్ ముక్కలు అవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం డైలీ చేసుకునే పకోడీల కంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ పోసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. పిండి బాగా జారుడుగా కాకుండా కొంచెం గట్టిగానే ఉండాలండి పిండి. వీడియోలో కనిపిస్తున్న విధంగా కలుపుకోవాలి పిండిని. కొంచెం గట్టిగా కలుపుకోవడం వల్ల పకోడీలు కూడా కొంచెం క్రిస్పీగా వస్తాయి కదా. ఇప్పుడు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా పకోడీలాగా వేసుకోవాలి. కడాయిలో సరిపడనంత వేసుకోవాలండి. బాగా వేసుకున్న అవి వేగవు. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో పెట్టి వేయించుకుంటే పైన మాడుతుంది, లోపల ఉడకదు. కాబట్టి సిమ్లో పెట్టినే వేయించుకోవాలి. కొంచెం టైం పడుతుంది. మనం రెగ్యులర్గా చేసుకునే పకోడీల కంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్టు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్కి వెళ్ళి రాగానే ఇలా చేసి పెట్టామనుకో పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. పిల్లలే కాదు పెద్దలు కూడా అందరు తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. టమాటా కెచప్తో తింటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, వీటిని తీసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం.
మొత్తం ఇలా తీసేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. మీకు తప్పకుండా నచ్చుతుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ ఇంకొక ఆయిల్ వేసుకుంటున్నాను. సేమ్ అలాగే ముందు ఎలా వేసుకున్నామో ఇది కూడా అలాగే వేసుకోవాలి. నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇవి మంచి కలర్ వచ్చాయి కదా, వీటిని వీటిని తీసి మళ్ళీ సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. బాగా వేగిపోయాయి ఇవి కూడా. అన్నింటినీ ఇలాగే చేసుకోవాలండి. పిండి మొత్తం అయిపోయే వరకు ఇలాగే చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది బాగుందండి. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye friends.